అందరికీ షలోం. ప్రార్థన. మహిమగల తండ్రి, మా గొప్ప రాజా, సర్వసృష్టిని నీ మహిమగల మాట చేత సృష్టించి నీ పోలికలో నీ రూపములో మమ్మల్ని చేసినటువంటి విధానం బట్టి మా నాసికారంధ్రములో నీ యొక్క జీవవాయువును ఊది ప్రాణాత్మ దేహములుగా చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్టి నీ రూపములో ఉన్నటువంటి మేము నీ మాట వినక, నీ ఆజ్ఞలు గైకొనక తండ్రి నీకు విరోధముగా నీకు దూరముగా వెళ్ళి ఉన్నాం తండ్రి. అలాంటి మమ్మను నీ కరుణ, నీ దయ, నీ వాత్సల్య, నీ ప్రేమ చూపి మరలా నీ యొద్దకు రప్పించుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి నీవు నడిపిస్తున్నటువంటి మార్గములు మేము నడుచున్నట్లుగా మా మనోనేత్రమును వెలిగించి వెలిగించి నీకు మహిమకరముగా మా జీవితములను మా బ్రతుకులను మార్చమని ఈ మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆరాధించెదా అరుణోదయమున అమరుడ నిన్నే ఆశ తీరా, ఆరాధించెదా అరుణోదయమున అమరుడ నిన్నే ఆశ తీరా, అశ్రుత జనపాలక అందుకో నా స్తుతి మాలిక, ఆశ్రిత జనపాలక అందుకో నా స్తుతి మాలిక, ధవల వర్ణుడా మనోహరుడా రత్నవర్ణుడా నా ప్రియుడా, ధవలవర్ణుడా మనోహరుడా రత్నవర్ణుడా నా ప్రియుడా, స్తుతి పాడెదను ప్రతిదినము, స్తుతి పాడుటే నాకతిశయము, స్తుతి పాడెదను ప్రతిదినము, స్తుతి పాడుటే నాకతిశయము. రెండవ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. యూదారాజైన ఉజ్జియా 39వ సంవత్సరమందు షల్లూము ఏలనారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ షల్లూము మరి ఏలనారంభించిన నెల రోజులకే ఇతను కుట్ర ఏ విధంగా చేసి మరి అంతకుముందు ఉన్న రాజుని ఏ విధంగా చంపాడో, ఇతని మీద కూడా గాదీ కుమారుడు మెనహేము తిర్సపట్నము నుండి వచ్చి ఈ షల్లూమును చంపి అతని మారుగా రాజు అయినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇతను ఘోరంగా గర్భిణీల యొక్క మరి గర్భమును కూడా చింపినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ తర్వాత యూదారాజు అజర్యా 39వ సంవత్సరం మందు మెనహేము ఇజ్రాయేలీలను ఏలనారంభించి 10 సంవత్సరములు ఏలాడు. ఆ తర్వాత అదోనై దృష్టికి ఇతను కూడా యెరోబాము చేసినటువంటి చెడు క్రియలు, పాపక్రియలు ఏదైతే ఉన్నాయో ఇతను కూడా జరిగించినట్లుగా చూస్తూ ఉన్నాం. అష్షూరు రాజైన పూలు యొక్క మెనహేము రాజ్యం మీదకి వచ్చినప్పుడు 2000 మణుగుల వెండి ఇచ్చి సంధి జరిపించి ఆ యొక్క అష్షూరు రాజు పూలును వెనుదిరిగేటట్లుగా చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇతను మెనహేము చనిపోయిన తర్వాత అతని కుమారుడు పెకహ్యా అతనికి మారుగా రాజు అయినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత యూదారాజు అజర్యా 50వ సంవత్సరం మందు పెకహ్యా ఏలనారంభించి 2 సంవత్సరాలు ఏలిన తర్వాత, ఇది షోమ్రోన్ ఇజ్రాయేలును ఏలిన తర్వాత ఇతను కూడా ఎలోహిం దృష్టికి మరి చెడుగా ఉండటం వలన రెమల్యా కుమారుడు పెకహ్యా, ఈ పెకహ్యాను మరి చంపి తనకు మాదుగు రాజు అయినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుల, ఈ లోకములో రాజ్యము, రాజ్యాధికారము శాశ్వతం కాదు. కుట్రలు చేసుకోవటం, కుతంత్రాలు చేసుకోవటం, ఒకరినొకరు చంపుకోవటం, ఇవన్నీ కూడా అదోనే వారికి విరోధంగా ఉన్నటువంటి కార్యాలు. ఇక్కడ రాజులు ఏ విధంగా వారి యొక్క అధికారాన్ని, ధనదాహాన్ని, ఇతరత్ర లోకాశలను నెరవేర్చుకోవటానికి ఒకరినొకరు చంపుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. మనం అలాగ ఉండకుండా అదోనే వారి యందు, ఎలోహిం వారి యందు మనం విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ముందుకు కొనసాగాలని, ఆయన యందు భయభక్తులు గలవారమై ముందుకు కొనసాగాలని ఆకాంక్షిస్తూ ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.